హలో అందరికీ, welcome to Neelu's Home Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఘాటైన రెసిపీ Capsicum మసాలా గ్రేవీ అండి. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. Come let's see the process.
ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం ఒక ప్యాన్ పెట్టుకొని ఒక హాఫ్ కప్ పల్లీలు వేసుకోండి. ఇలా పల్లీలు కాస్త వేగాక ఒక కప్ పల్లీల కంటే కొంచెం ఎక్కువ నువ్వులు తీసుకోవాలి. హాఫ్ కప్ పల్లీలు అయితే కొంచెం 3/4 కప్ నువ్వులు తీసుకోవాలి. రెండు మంచిగా వేయించుకొని మిక్సీ చేసుకోవాలి. అదే కడాయిలో ఒక ఫుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఒక పెద్ద ఆనియన్ అండ్ పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఇది కూడా మసాలాలోకే అండి. ఆ పల్లీలు నువ్వులతో పాటు ఇది కూడా పేస్ట్ చేసుకోవాలి. ఫస్ట్ అవి గ్రైండ్ చేసుకొని ఇవి వేసుకోవాలి. ఆనియన్స్ బాగా వేగాలి, పచ్చివాసన అంతా పోవాలి. ఇలా అన్నీ మిక్సీ జార్లో తీసుకున్నాక కొంచెం చింతపండు ఇలా నానబెట్టుకోవాలి. ఇది కూడా ఇందులో వేసేసుకోవాలి. అన్నీ కలిపి మిక్సీ చేయాలి, పేస్ట్లా చేయాలండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోండి, ఒక 1 స్పూన్. 3 లవంగాలు, దాల్చిన చెక్క. నేను ఒక పావు కిలో capsicum తీసుకున్నా అండి. ఇవి వేసేసి మగ్గించుకుందాం. ఇవి మంచిగా ఆయిల్లో మగ్గనివ్వాలి. Capsicum కొంచెం 5 to 6 మినిట్స్లో ఉడికిపోతుంది. ఇందులోనే కొంచెం పసుపు వేసుకుందాం. మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ ఉడకనిద్దాం. ఒక 5 మినిట్స్ అయ్యాక చూడండి సాఫ్ట్ అయ్యాయి. ఇప్పుడు ఇందులో మనం చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసేద్దాం. ఇది బాగా పీసెస్కి అంతా పట్టించండి. కొన్ని వాటర్ వేసుకుందాం. ఇది ఇందులో కాసేపు మగ్గనివ్వాలి. మూత పెట్టేసుకోండి.
ఇప్పుడు ఇందులోనే కారం, ఉప్పు, జింజర్ గార్లిక్ పేస్ట్ ఇవన్నీ కలిపేసుకోండి ఒకసారి. ఇందులో కసూరి మేతి వేసుకోవాలండి, చాలా ఫ్లేవర్ వస్తుంది. ఇట్లా క్రష్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ధనియాల పొడి వేసుకోండి, కొంచెం గరం మసాలా. చూడండి ఆయిల్ పైకి తేలింది, అంతా రెడీ అయిపోయింది. Let's dish out. మంచి ఘాటైన Capsicum Masala Curry రెడీ అయింది. Let's taste it. చాలా స్పైసీగా మంచిగా ఉంది. ఇది మీకు బగారాలో కానీ, ఫ్లేవర్డ్ రైస్లో కానీ, చపాతీలో కానీ చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. Thanks for watching my video. Please do subscribe Neelu's Home Kitchen. Bye, have a good day.